హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. దానివల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఓకేనా? Thank you so much. Me support, me love and support నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇక చిట్టికి అయితే కొంచెం హెల్త్ ప్రాబ్లం అయిందండి. ఎలా అంటే 4-5 మంత్స్ నుంచి అయితే బాబుకి నార్మల్గా కోల్డ్ అంటే ఇంతకుముందు ఫీవర్ వచ్చినప్పుడు చూపించేశాము. వీడికి ఏంటంటే పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు 3 గంటల వరకు బాగానే ఉంటాడు. సో ఇంటికి అయితే 3:30 4కి అయితే ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఏమవుతుందంటే బాబుకి అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఫుల్ కోల్డ్. ఇదంతా ఫుల్ పట్టేసుకుంటుంది. తను కిందికి చీదినా అయ్యలేదు, పైకి అన్న కూడా ఊపిరి ఆడదు, శ్వాస తీసుకోవడానికి కూడా కష్టం అవుతుంది అనమాట. ఊపిరి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు. సో ఈ విధంగా 4-5 మంత్స్ నుంచి ఇట్లాగే అవుతుంది. నేనేంటంటే ఈడు బాబు ఏంటంటే మంచి ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్, కూల్ డ్రింక్స్ కానీ, అక్కడ బయట చిల్లరంగడి ఉందండి. సో ఆ చిల్లరంగడి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా అంతే కూల్ డ్రింక్స్. సో ప్రతి ఒక్కటి కోల్డ్ ఐటమే ఎక్కువ ఇష్టపడి తాగుతాడు బయట ఫుడ్ ఐటమ్స్. సో నేనేంటంటే అంత అబ్జర్వ్ చేయలేదు. సో బాగానే ఉన్నాడు కదా, బాగానే ఉన్నాడు కదా అని అనుకున్నాను. సో లాస్ట్ ఫైనల్గా అయితే ఇలా అయిపోయిందండి. రాత్రి అయితే హాస్పిటల్కి వెళ్ళాము. ఎందుకైంది ఏంటి అనేసి, ఇట్లా పదే పదే ఇలా అవుతుంది కదా, ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే బాగుంటుంది కదా అనేసి వెళ్ళాము. వెళ్తే లోపలంతా ఇన్ఫెక్షన్ అయిపోయిందంటండి. ఫుల్ ఇన్ఫెక్షన్ అయిపోయింది బాడీలో. దానివల్ల అయితే కోల్డ్ అనేది తగ్గట్లేదు మొత్తానికి. సో చాలా ప్రాబ్లం అయింది. అదేంటంటే ఇంకా డాక్టర్లు బాబుకి పొద్దున్నే సాయంకాలం పాలు తాగే అలవాటు కూడా ఉంది. ఇప్పుడు డాక్టరు మొత్తానికి పాలు, పెరుగు, కూల్ డ్రింక్స్, బయట ఫుడ్డు సో అన్నీ బంద్ చేసేస్తారండి. సో ఏమాత్రం ఇవంతా క్లియర్ అయ్యే వరకు ఏది వాడకూడదు. ఇంకా వేడి నీళ్ళే తాగాలి, వేడి వేడి ఫుడ్డే తినాలి, కూల్ డ్రింక్స్ కానీ. సో మీ పిల్లలకి, మీ ఇళ్ళల్లో మీ పిల్లలకి ఎవరికైనా కానీ కోల్డ్ అన్నది ఉంటే ఖచ్చితంగా మీరు త్వరగా రెస్పాండ్ అవ్వండి. త్వరగా రెస్పాండ్ అయ్యి పిల్లలకి చూపించండి. ఎందుకంటే ఎక్కువ అయ్యే వరకు నాలాగా లేట్ చేయకుండా కొంచెం త్వరగా చూపించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడు చిట్టికి కొంచెం ఎక్కువైంది కదా, సో ఇంకా అది పూర్తిగా తగ్గడానికి ఇన్ఫెక్షన్ అన్నది పైన తగ్గినా కూడా లోపల తగ్గడానికి చాలా టైం పడుతుంది. దానికైతే ఇంకా అప్పటి వరకు ఏమి తినకూడదు. చిన్న బిడ్డ వేరే, వీడిని కంట్రోల్ చేయడం చాలా కష్టం అవుతుంది. సో నాకు దానికి చాలా బాధగా అనిపిస్తుంది, ఏం చేయాలో తెలియదు. పెద్దోళ్ళు అయితే ఏదో ఒక విధంగా ఉండిపోతాము, కానీ చిన్నోడు కదండి, చాలా ఇబ్బంది అవుతుంది. తిండిని ఆపడం కష్టం అవుతుంది. ఎప్పుడు తిని తిని అలవాట్లో బాగా తిని ఉంటా ఉండేవాడు కదా. సో సడన్గా ఆపేస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనకే పెద్దవాళ్ళమే, మనం ఏదైనా తినాలనిపించినప్పుడు మనమే ఎలా రియాక్ట్ అవుతాం. సో చిన్నపిల్లడు ఎవరికి చెప్పుకోలేడు, ఇంకా తప్పదు. సో ప్రాబ్లం అయితే ఇదండి. ఇంకేం చేయాలో వేరే ఆప్షన్ లేదు, మెడిసిన్ యూజ్ చేయాలి. అలాగే ఇంకా ఏది ఫుడ్ ఐటమ్స్ అన్నది చాలా కేరింగ్గా స్పైసీగా ఉండే ఫుడ్లు పెట్టుకోవాలి. స్పైసీ అంటే జాస్తి స్పైసీ కూడా తినడం అంత మంచిదైతే కాదు. కోల్డ్ ఐటమ్స్ అస్సలు తినకూడదు. ఈ విధంగా అయితే చెప్పారు డాక్టరు. సో మీ పిల్లలకి ఎవరికైనా కానీ యూజ్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి మీ పిల్లలకి బయట ఐస్ క్రీమ్స్ కానీ బయట ఫుడ్ కానీ పెట్టకపోవడం మంచిది. నేను కూడా బయట ఫుడ్ అంతగా పెట్టనండి. సో బాబు ఏంటంటే స్కూల్ దగ్గరే ఒక అంగడి అయితే ఉంది. అంగడి అంటే షాప్ అండి. కొంతమంది చిల్లర అంగడి అంటారు, కొంతమంది అంగడి అంటారు, కొంతమంది ఇంకేదేదో పేర్లు పిలుస్తారు కదా, అట్లా అంగడి అయితే ఉంది. అక్కడ ఏంటంటే మేము అకౌంట్ పెట్టుకుంటాం అనమాట. ఇంకా తెలిసిన వాళ్ళే కాబట్టి పిల్లలు ఇంకా ఎప్పుడు క్యాష్ ఉండదు, క్యాష్ ఉన్నా కూడా మేము ఉండము, మేము డ్యూటీకి వెళ్ళిపోతూ ఉంటాం కదా. సో అందుకోసం పిల్లలకి ఏంటంటే అకౌంట్ పెట్టేసాం అక్కడ. మా పిల్లలు వచ్చి ఏది అడిగినా ఇవ్వండి, ఎంతైనా ఇవ్వండి అనేసి షాప్లో అయితే మనం అకౌంట్ పెట్టేసాము. అందుకోసం మా చిన్నోడు ఏంటంటే స్కూల్ రెండు స్కూళ్ళు ఉన్నాయి, ఆ స్కూల్ నుంచి ఈ స్కూల్ ఎక్కి అలా తిరుగుతూ ఉంటారనమాట. 1 రూపీలు వదిలినప్పుడు భోజనానికి అలా తిరుగుతూ ఉంటారు. సో వాడు అలా ఇలా తిరిగినప్పుడల్లా కూల్ డ్రింక్స్, ఇంకా వాడికి స్వీట్స్, బాగా స్వీట్స్ ఇష్టం అండి చిట్టికి. స్వీట్స్ అయితే మామూలుగా తినడు, బాగా తింటాడు. సో అందుకోసం ఇప్పుడు వాళ్ళు అడిగిందల్లా వాళ్ళు ఇచ్చేశారు, వీడు తినేశాడు. మాకు తెలియదు, మేము బిల్లు కట్టడమే, ఏమేమి తీసుకున్నాడని మేము కూడా అనుకోలేదు. ఏదో తినండి ఇష్టం నచ్చింది తినంటారులే అని మేము కూడా అనుకున్నాము. సో ఫైనల్గా అయితే ఇలాంటి ప్రాబ్లం అయితే వచ్చింది. సో దయచేసి మీరందరూ మీ పిల్లలకి ఏమైనా కోల్డ్ అయితే, కోల్డ్ ఏమైనా ఉన్నట్లయితే సో త్వరగా కేరింగ్గా చూపించుకుంటే చాలా మంచిది. సో నేనేంటంటే ఇలా జరుగుతుందని అనుకోలేదు, అనుకోకుండా అయితే ఇలా జరిగింది. సో ఇక పైన ఇంకా అంగడిలో మనకేంటంటే అకౌంట్ బంద్ చేయించేసాము. ఇంకా అక్కడైతే తిండి ఏమి తీసుకోకూడదు అనేసి క్లోజ్ చేయించేసినాము. ఇంకా మేము ఏది పెడతామో అదే తినాలన్నమాట. కండిషను కొంచెం క్లియర్ అయ్యే వరకు అయితే మనకి కొంచెం కంట్రోల్లో పెట్టకపోతే చాలా కష్టం. ఈ పనుల టెన్షన్ మీద ఈ హడాబడిలో ఏదైందో చూడండి, ఇలా ఉంటుంది. సో ఇద్దరు ఇలా పేరెంట్స్లు ఎప్పుడు బిజీ బిజీగా ఉన్నట్లయితే పిల్లల ఆరోగ్యాలు కూడా పాడైపోతాయి. సో అటు ఇటు చూసుకునే హడాబడిలో ఇలా అయిపోతుందండి. ఇంకా పని మీద హెవీ వర్క్ ఉంటుంది కాబట్టి నాకు ఆ టెన్షన్లతో నేను ఎక్కువ మైండ్కి తీసుకోలేదు. సో పిల్లలు బాగా తింటున్నారు, బాగా ఉండారు, బాగా ఆడుకుంటున్నారు కదా అని అనుకున్నాను. ఇంకా చలికాలం కదా, కోల్డ్ కోల్డ్గా ఉంటే చలికాలం కదా అనేసి అలా లైట్ తీసుకున్నాను. సో ఇలా అవుతుందని తెలిసింటే నేను ఫస్టే అలర్ట్ అయ్యేదాన్ని, ఫస్టే చూపించేదాన్ని. సో బై మిస్టేక్ ఒకసారి ఇలా అయింది కాబట్టి నెక్స్ట్ ఇలా అవ్వకుండా ఖచ్చితంగా చూసుకుంటాను. సో ఎవరికి ఇలా కాకూడదని ఈ చిన్న మెసేజ్ నేను నా ద్వారా అయితే మీకు చెప్పగలుగుతున్నాను. సో చిట్టి తిన్నాడు చూడండి. ఇంకా వేడి హాట్ వాటరే తాగాలి, స్వీట్లు అస్సలు తినకూడదు, కూల్ డ్రింక్స్ అస్సలు, ఐస్ క్రీమ్ నో, అన్నీ బందు. ఇంకా పాలు పెరుగు అన్నీ బందు. డైలీ 2 టైమ్స్ పాలు తాగేవాడు, మొత్తానికి బందు. ఇది చూడండి ఎలా ఉన్నాడు. ఇంకా లోపల లైట్గా ఫీవర్ కూడా అయితే వచ్చిందంట. రా నాన్న ఇట్రా అనా అనా.
మామూలుగానే అను ఇక్కడ పట్టేసుకుంటుందండి. సో ఇక్కడంతా ఫుల్ ఊపిరాడదు, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. నిద్రపోయేటప్పుడు కూడా ముక్కు ఊపిరాడట్లేదమ్మా ఊపిరాడట్లేదమ్మా అనేసి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. సో ప్రాబ్లం అయితే ఇదండి. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. లైక్ నా అలాగే ఎవరన్నా మదర్స్ కొంచెం బిజీగా ఉండి చూసుకోలేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. సో అందుకోసం అలర్ట్ అవుతారనేసి మీతో షేర్ చేస్తున్నాను, లేకపోతే వేరే ఉద్దేశం నుంచి అయితే కాదండి. సో దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి, ఓకేనా? Thank you for watching. Bye bye.
Bye bye.
<laughs> Harsha bye చెప్తున్నాడు. బాయ్.
Bye. Bye.